తెలంగాణ రాష్ట్రం గణనీయ ప్రగతి సాధించిందని రాష్ట్ర స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ సంచాలకులు సురేష్ బాబు చెప్పారు. స్వచ్ఛ భారత్ కు 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ సంచాలకులు సురేష్ బాబు దూరదర్శన్తో మాట్లాడారు. 2022లో స్వచ్ఛ సర్వేక్షణ్ గ్రామీణలో ప్రథమ స్థానం సాధించిందని చెప్పారు. మొత్తం 12,760 గ్రామాలకు గాను 11,760 పంచాయతీలు ఓడిఎఫ్గా ప్రకటించబడ్డాయని సురేష్ బాబు తెలిపారు. వచ్చే అక్టోబర్ 2 నాటికి పూర్తిస్థాయి ఓడిఎఫ్గా రాష్ట్రం మారుతుందన్నారు. దీనివల్ల బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాల విసర్జన ఉండదని, వ్యాధుల ప్రభావం కూడా తగ్గుతుందన్నారు. కాగా గత 10 ఏళ్లలో తెలంగాణలో 32 లక్షలకు పైగా మరుగుదొడ్ల నిర్మాణం జరిగిందన్నారు. దీంతో పాటు తడి, పొడి చెత్తల నిర్వహణ సక్రమంగా జరుగుతుందని చెప్పారు. స్వచ్ఛ భారత్ కు 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా పలు కార్యక్రమాలు చేపడుతున్నామని సురేష్ బాబు తెలిపారు.
స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణలో భాగంగా గత 10 సంవత్సరాలలో మనము ప్రతి ఒక్కరికి టాయిలెట్స్ ఎవరైతే అవసరాలు ఉన్నాయో అవసరం అందరికీ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ విధంగా మనము 32 లక్షల పైగా టాయిలెట్స్ శాంక్షన్ చేసాం. 2019లోనే మనము ఓడిఎఫ్ డిక్లేర్ చేసుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు దాని స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ్ ఫేజ్ 2 నడుస్తుంది. దానిలో భాగంగా మనము ఇప్పటి వరకు 12,769 గ్రామ పంచాయతీలలో మనకు 11,760 పంచాయతీలు గాను మనము ఓడిఎఫ్ ప్లస్ కూడా డిక్లేర్ చేసుకున్నాం. ఇంకా కొన్ని పంచాయతీలు త్వరలో అవి కూడా ఓడిఎఫ్ ప్లస్గా డిక్లేర్ చేసుకుంటాము. ప్రతి గ్రామ పంచాయతీలోనూ గ్రామ సభలు చేయడం, స్వచ్ఛత అనేది ప్రధాన అజెండాగా పెట్టుకొని వివిధ దనిమంటము గ్రామాల్లో, అన్ని గ్రామాల్లోనూ ప్రజలందరూ ఒక చోట కూర్చొని స్వచ్ఛత మీద మాట్లాడుకొని ఇంతవరకు మనము ఏం చేశాము, ఇంకా సాధించాల్సింది ఏది ఉంది, ఇప్పుడు నెక్స్ట్ ఈ సంవత్సరం కూడా ఎలా ముందుకెళ్ళాలా అని అనుకొని వాళ్ళు చర్చించుకొని ఆ తర్వాత ఆ కార్యక్రమానికి కార్ముఖులై వాళ్ళు దినమట్టము వచ్చే సంవత్సరానికి ప్రణాళిక తయారు చేసుకొని వాళ్ళు సంసిద్ధులవుతున్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా తీసుకున్న అంశం ఏమంటే మనకు ప్రతి గ్రామ పంచాయతీలోనూ మన శానిటేషన్ వర్కర్స్ ఉంటారు. వీరు శానిటేషన్ వర్కర్స్ వీళ్ళందరూ కూడా గ్రామ పంచాయతీలో ఉన్న పరిశుభ్రతను మెయింటైన్ చేస్తుంటారు. వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడము, హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసిన తర్వాత వాళ్ళందరికీ డిగ్నిటీ కార్డ్స్ ఇవ్వడము, దాంతోపాటు మనం వీళ్ళకు రక్షిత పరికరాలు సరఫరా చేయడం, దాంతోపాటు మనము
మహారాజా హరి సింగ్పై